రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాలలో భాగంగా ప్రతి పేదవాడి సొంత ఇంటి కలను నెరవేరుస్తానని చెప్పిన మాట విదితమే. ఈ నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాలెం బీజేపీ మండల అధ్యక్షులు రామిశెట్టి మోహన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యవర్గ సభ్యులు మిడతల రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా శ్రీనివాసులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇంటి స్థలాల విషయంలో అవకతవకలు జరిగాయని తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇంటి స్థలాల కేటాయింపులలో బుచ్చి మండలంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ అనేక పర్యాయాల 3-4 సార్లు లిస్టులు తారుమారు చేస్తూ కేవలం YCP నాయకులకు అనుకూలంగా ఉన్నవారికి ఇల్లు భూములు ఉన్నవారికే కేటాయిస్తూ నిజమైన పేదవాడికి అన్యాయం చేస్తున్నారని వారన్నారు. అంతేకాక ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం నగరంలో నిజమైన పేదవానికి అన్యాయం చేస్తే దీర్ఘకాలం ఉద్యమం చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మార్చొద్దు, మార్చొద్దు ఇళ్ల స్థలాల లిస్టును రోజుకొక్కసారి. మార్చొద్దు, మార్చొద్దు ఇళ్ల స్థలాల లిస్టులను ఇవ్వాలి. ప్రతి నిరుపేద కుటుంబానికి ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రతి నిరుపేద కుటుంబానికి ఇళ్ల స్థలాలు వెంటనే మార్చొద్దు, మార్చొద్దు ఇళ్ల స్థలాల లిస్టు పూటకొక్కసారి మార్చొద్దు. ఇదే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఫస్ట్ లిస్ట్ లో కొంతమందికి ఉన్నాయి సార్, రెండో లిస్ట్ లో కొంతమందికి ఉన్నాయి, మూడో లిస్ట్ లో స్పెషల్ గ్రీన్ వెస్ట్ అని పెట్టారు సార్. దాంట్లో కూడా ఆ రోజు మనకు స్పెషల్ ఆఫీసర్కి మేము వినతి ఇచ్చాం సార్, అర్జీలు ఇస్తే చేస్తా ఉన్నాడు. రెండో లిస్టులో ఇచ్చారు, మూడో లిస్టులో ఎత్తేసారు సార్. మా అనుమానిస్తున్నారు ఆ లిస్టులు బహిర్గతం చేయాలి సార్. ఎందుకంటే లోపల పెట్టుకుంటే నిరుపేదలకి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది సార్. వెంటనే వాటిని బహిర్గతం చేయాలా. ఆ ఇళ్ల స్థలాల లిస్టులో ఎవరు
నవరత్నాలలో భాగంగా అర్హులైన పేదలకు ఇల్లు లేని వరకు ఇంటి స్థలాలు కేటాయిస్తామని చెప్పి అనేక పర్యాయాలు ప్రయత్నించడం, వివాదాస్పదంగా నిర్ణయాలు తీసుకోవడం, బాధిత ప్రజానీకం కోర్టుకు పోవడం, దీనికి ప్రతిపక్ష పార్టీలే కారణం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని, బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. ఇంటి స్థలాల కేటాయింపు విషయంలో బుచ్చి మండలంలో కానీ నెల్లూరు జిల్లాలోని అనేక ప్రాంతాలలో ఇప్పటికీ 3-4 లిస్టులు తయారు చేసుకోవడం, మార్చేసుకోవడం, కేవలం YCP నాయకులకు అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి, వాళ్ళకందరికి భూములు ఉన్నాయి, వాళ్ళందరూ అనర్హులు. వాళ్ళకు మాత్రం ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ నిజమైన పేదలకు ఈ యొక్క ప్రతిఫలం, ప్రభుత్వ ఫలాలు, భూస్థలాలు అందకుండా ఈ సర్కారు ప్రయత్నం చేస్తూ ఉంది.
గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే సమయంలో ప్రతి నిరుపేద కుటుంబానికి ఇళ్ల స్థలాలు ఇస్తాను, ఆ ఇళ్ల స్థలాల్లో ఇళ్లు నిర్మిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఎన్నికలలో గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన మాట ప్రకారం ఇళ్ల స్థలాలు ఇస్తాను, నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇళ్ల స్థలాలకు సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో అప్లై చేసుకోవడం జరిగింది. కూలీ నాలీ చేసుకునే ప్రజలు, నిరుపేద కుటుంబాల చిరకాల కోరికైనటువంటి మాకు ఇల్లు ఏర్పరచుకోవాలా, నేను నా భర్త బిడ్డలు అందరం మా సొంత ఇంట్లో ఉన్నానని ఒక చిరకాల కోరిక తీరుతుందని నిరుపేద కుటుంబాల వారు అర్జీలు రాసి సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ కార్యాలయంలో ఇచ్చిన తర్వాత మొదటి విడత ఒక లిస్టు విడుదల చేశారు. ఆ లిస్టులో కొంతమంది పేర్లు లేకపోయేలేకే భారతీయ జనతా పార్టీగా మేము అధికారులను డిమాండ్ చేశాం. అయ్యా, దాంట్లో అర్హులైన వాళ్ళు పేరు లేరు, చాలా మంది అనర్హులు ఉన్నారు, వెంటనే అర్హుల్లో లిస్టు చేర్చమని. అప్పుడు జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ గ్రీన్ వెల్స్ డే పెట్టి అర్జీలు తీసుకోండి, దాంట్లో ఇచ్చిన ప్రతి నిరుపేద కుటుంబానికి ఇవ్వమని చెప్పడం జరిగింది. అప్పుడు ఇచ్చిన అర్జీలను రెండో విడత లిస్టుల్లో పేర్లు రావడం జరిగింది. నిరుపేదలంతా మేము మా లిస్టులు మంజూరు లిస్టులో ఉండాలి, మాకు ఇళ్ల స్థలాలు వస్తాయిలే అని ఆశపడితే ఒక వారం తర్వాత ప్రభుత్వం వారు అధికారులు మూడో లిస్టు విడుదల చేయడం జరిగింది. ఆ మూడో లిస్టులో ఎవరైతే నిరుపేద కుటుంబాల వారు ఉండారో, ఎవరైతే కూలీ నాలీ చేసుకొని బతికే వాళ్ళు ఉండారో, ఎవరైతే బాడుగిళ్లలో ఉండారో, ఎవరైతే కట్టల మీద పుట్టల మీద జీవిస్తున్నారో వాళ్ళ పేర్లు తీసేసి అనర్హుల పేర్లు పెట్టడం గమనించిన భారతీయ జనతా పార్టీ ఆ రోజు ఉద్యమించడం జరిగింది. ఉద్యమించిన తర్వాత మేము మళ్ళా ఇళ్ల స్థలాలు అర్జీలు తీసుకుంటున్నాం, వెంటనే ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామని చెప్పారు. కానీ తీసుకున్న అర్జీలు ఏమైనాయో, తీసుకున్న అర్జీలు వాళ్ళు ఎంక్వైరీ చేశారా లేదా, ఆన్లైన్ చేశారా లేదా, నిరుపేదలను గుర్తించారా లేదా తెలియదు. కానీ ఈ రోజుకు మళ్ళా లిస్టు విడుదల చేయాలి. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల నేను 25వ తేదీ ప్రతి నిరుపేద కుటుంబానికి ఇళ్ల స్థలాన్ని ఇస్తానని చెప్తున్నాడు. భారతీయ జనతా పార్టీగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఈ రోజుకి అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ ఇళ్ల స్థలాలు మంజూరు లిస్టు విడుదల చేయాల. మీరు ఎవరికి ఇల్లు ఇస్తున్నారు? మీ సొంత వాళ్ళకి ఇస్తున్నారా? నిరుపేద కుటుంబాల వారికి ఇస్తున్నారా? మేము ఇచ్చిన నిరుపేద కుటుంబాల వారు ఇచ్చిన అర్జీలు మీ దగ్గర ఉన్నాయా లేవా? వెంటనే చెప్పాలా. భారతీయ